మన పక్కింటి రాధికాంటి వాళ్ళ అబ్బాయిని పెద్దయ్యాక ఏమవుతావని అడిగిందంటండి.
జట్కా వాళ్ళయ్యి జట్కా బండి నడుపుతానన్నాడా?
<laughs> పెద్దయ్యాక ఏమైతావురా?
జట్కా బండికి నేను డ్రైవర్ని అవుతా.
సరే ఇలా రా. ఒక గుర్రం బండి కాదు, నాలుగు గుర్రాల బండితో నడిచే నువ్వు జట్కా వాళ్ళ కావాలి. అదిగో శ్రీకృష్ణుడిలా.
ఆ నాలుగు గుర్రాలు పేర్లేంట్రా?
ధర్మ, అర్ధ, కామ, మోక్ష. ఆ బోధించే జట్కా వాలాయే జగద్గురు శ్రీకృష్ణుడు. నువ్వు కూడా శ్రీకృష్ణుడిలాగా అవ్వాలి.
పృథ్వీ ఏడి?
వివేకానందుడు అయ్యాడు.
పెంపకమంటే అది. పిల్లలు తప్పు మాటలాడినా సరిదిద్దాల్సింది అమ్మే.
అందుకే అమ్మను తొలి గురువు అన్నారు.
తొలి దైవం కూడా అమ్మేరా.
<laughs>
<laughs>